అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎన్ ముకుందరావు గారు రచించిన నాదీ గడ్డం అనే కథను విందాం. ఈ కథ అక్టోబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ బాగా వ్యాపారం చేసి డబ్బు కూడబెడుతున్న వాళ్లే. అయితే మొదటివాడు కొంచెం ఖర్చు మనిషి, రెండవ వాడికి ఎంత వచ్చినా ఇంకా రావాలి అనే కాంక్ష ఎక్కువ. మొదటి వాడికి నున్నటి గుండు, రెండవ వాడు ఏ కారణం వల్లనో గెడ్డం పెంచాడు. ఒక రోజున ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా మొదటివాడు, నేస్తం, ఇన్నాళ్ళాయే నీ ఎదుట నేను అనలేదు, కానీ నీ గెడ్డం చూస్తే ఎంతో ముచ్చట వేస్తుందోయ్. ఇంతవరకు నేను ఎన్నో గడ్డాలు చూసుకుంటూ వస్తున్నాను. నీ గడ్డం లాంటి గడ్డం మటుకు మన దేశంలోనే లేదంటే నమ్ము అన్నాడు. ఇందుకు రెండవ వాడు మురిసిపోతూ, అవును మిత్రమా, అందరూ ఇలాగే అంటున్నారు. అంతేకాదు, ఎంతోమంది నా గడ్డం మీద కన్ను వేశారు కూడాను. అవకాశం దొరికితే వాళ్ళు కొనేద్దామని కూడా ఉన్నారు అని చెబుతూ తన గడ్డంలోని కుడి చేతి 5 వేళ్లు పోనిచ్చి ఉత్సాహంతో నిమరజొచ్చాడు. ఈ మాట వినగానే మొదటివాడు ఆత్రంతో, ఎవడో ఎందుకు, నేనే కొంటా, ఎంతో చెప్పు అన్నాడు. ధనాశ గల రెండవ వాడికి మనస్సులో అనేకమైన ఊహలు ఒక్కసారిగా పరుగులెత్తినాయి. అప్రయత్నంగా మాట వరుసకు ఇలా అనేశాడు, అయితే 1000 మొహరీలు ఇయ్యి చూద్దాం అన్నాడు. ఓ, దానికేం, తప్పకుండా తీసుకో, ఇంకా నువ్వెంత గొప్ప వెల కోరతావోననుకున్నాను నేను అంటూ గభీమని జేబులో నుంచి తీసి కొంత సొమ్ము భయానా ఇచ్చాడు మొదటివాడు. ఇందుకు రెండవ వాడు బిత్తరపోయాడు. మొదటివాడు ఒకే ఒక షరతు పెడుతూ, అబ్బాయి, ఇంతటి నుంచి ఆ గడ్డం నాది. అయితే నీ సొమ్ము నీకు పూర్తిగా చెల్లించి నా గడ్డం నేను తీసేసుకునే వరకు దాన్ని నీవు జాగ్రత్తగా కాపాడవలసి ఉంటుంది. తెలిసిందా? నా గడ్డానికి నా ఇష్ట ప్రకారం తైలం రాయాలి, నేను చెప్పిన విధంగా దాన్ని కత్తిరిస్తూ ఉండాలి అని హెచ్చరించాడు. ఓస్, దీనికేముంది అని అనుకుంటూ రెండవ వాడు వెంటనే వాని షరతుకు అంగీకరించాడు. వ్రాతపూర్వకంగా పత్రాలు రాసుకున్నారు. మొదటివాడు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించాడు, అబ్బాయి, ఇటుపైన ఎవరైనా ఆ గడ్డాన్ని చూసి బాగా ఉన్నది అని మెచ్చుకునేటట్లయితే వారితో నువ్వు, అయ్యా, ఈ గడ్డం నాది కాదండి, ఫలానా వారిది, ఆయన దీనిని వెల ఇచ్చి కొనేసుకున్నాడు, ఆయన కోసమే నేను దీనిని పోషించుకు వస్తున్నాను అని ఈ విధంగా చెప్పాలి, తెలిసిందా? సరే అన్నాడు రెండవ వాడు. మరునాటి నుంచి వేళాపాళా లేకుండా మొదటివాడు రెండవ వాడి దగ్గరకు వస్తుండేవాడు. ఏం నేస్తం ఇలా వచ్చావు అని పలకరిస్తే, మరేం లేదు, నా గడ్డం ఎలా ఉందో చూసుకుపోదామని వచ్చా అనేవాడు. ఒక్కొక్క నాడు ఉరుములు ఉరుముతూ వచ్చి, ఇదేంటయ్యా నా గడ్డమంతా నాశనం చేస్తున్నావే, నిగనిగలాడుతూ మెరిసిపోవలసిన నా గడ్డానికి చౌకబారు కొబ్బరి నూనె పట్టిస్తే ఎలా అనుకున్నావు? అయినా తీరు తెన్ను లేకుండా ఏమిటి దువ్వుకోవడం, బొత్తిగా నాగరికత అనేది లేకుండా అంటూ కసిరి కేకలు వేసేవాడు. ఇలా హయాం చలాయించేసరికి రెండవ వాడికి ప్రాణం విసిగిపోయింది. స్నేహితుని పోరు పడలేకపోయాడు. ఇద్దరికీ బెడిసింది. బాబూ, నీకు పుణ్యం ఉంటుంది. ఏదో గడ్డి తిని ధనాశ చేత ముందు వెనుకలు యోచించకుండా ఒప్పుకున్నాను. నా గెడ్డం మళ్ళీ నాకిచ్చేయి, నీ డబ్బు నువ్వు తీసేసుకో అని ప్రాధేయపడ్డాడు. మొదటివాడు ఒప్పుకోలేదు. రెండవ వాడు పోని నీవిచ్చిన దానికి రెట్టింపు తీసుకో అన్నాడు. మొదటివాడు మాట్లాడలేదు. రెండవ వాడు ఎలా అయినా ఈ పీడ వదిలించుకుందామని 4000 ఇస్తాను అన్నాడు. ఇదెంతవరకు పోతుందో చూద్దామని మొదటివాడు వేడుక చూస్తూ బెట్టుగానే ఉంటూ వచ్చాడు. రెండవ వాడికి ఏమీ తోచింది కాదు. గట్టి చిక్కులో పడ్డాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి మొదటివాడు మామూలుగా వచ్చాడు. రెండవ వాడు గాఢనిద్రలో ఉన్నప్పటికీ సంశయించక మొండి చొరవతో గెడ్డం పెట్టుకు లాగాడు. ఆశ్చర్యం! గెడ్డం ఉన్న పళంగా వాడి చేతిలోకి ఊడి వచ్చేసింది. మొదటివాడు గభీమని లేచి గోల చేసుకుంటూ న్యాయాధిపతి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. తెలివిమంతుడైన అధికారి ఇద్దరి ఉద్దేశాలు క్షణంలో గ్రహించేశాడు. విచారణ జరిపాడు. గెడ్డం నేను కొన్నాను, హక్కు నాది అనే ధీమాతో మొదటివాడు స్నేహితుడిని నానా హింసలు పెట్టడం, వాడు పెట్టే యాతనలు పడలేక రెండవ వాడు మాయాగడ్డం అంటించుకోవటం జరిగిందని వెల్లడైంది. మొదటివాడు అర్ధరాత్రప్పుడు పనిగట్టుకు వెళ్లి బలవంతాన లాక్కున్న గడ్డం తనే పట్టుకుపోవలసిందని, రెండవ దానికి అతను ఇయ్యవలసిన బాకీ గడ్డం ఖరీదు ఖర్చులతో సహా తక్షణమే రెండవ వాడికి చెల్లించవలసిందని న్యాయాధికారి తీర్పు చెప్పాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.